వృశ్చిక రాశి వారిని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. మిమ్మల్ని నెంబర్ 1గా మార్చబోతున్నారు. ఎదురు చూస్తున్న శుభగడియ రానే వచ్చేసింది. చుట్టూ ఎవ్వరూ లేకుండా ఒంటరిగా మాత్రమే మీరు ఈ వీడియోని చూడండి. వృశ్చిక రాశి వారిని ఏ వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు? మీ జీవితం ఏ విధంగా మారబోతోంది? మీరు ఏ విధంగా నెంబర్ 1గా ఎదగబోతూ ఉన్నారు? అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. శివపార్వతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చెయ్యడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి కూడా ప్రత్యేకమైన పూజలు చేసి పరిష్కారం చూపిస్తున్నారు. వెంటనే గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 9000964941. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు, వీరి సంపూర్ణ జీవితం ఏ విధంగా ఉండబోతోందో మనమైతే ఇప్పుడు చూసేద్దామండి. వృశ్చిక రాశికి చెందినటువంటి వారిని ఈ సమయంలో ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. ఆ వ్యక్తి కారణంగా మీ జీవితంలో పెను మార్పులు అయితే కలగబోతూ ఉన్నాయి. మీరు నెంబర్ 1గా ఎదగబోతున్నారు. ఈ వ్యక్తి కారణంగా మీరు జీవితంలో ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి రాజభోగాలు అయితే మీరు అనుభవిస్తారండి. ఈ సమయం మీకు అంతా కూడా అనుకూల మార్పు అయితే కనిపిస్తూ ఉంది. ఆ వ్యక్తిని మీరు అసలు వదిలిపెట్టకూడదు. మీ జీవితంలో రాబోయేటటువంటి ఈ వ్యక్తి ఏ రూపంలోనైనా సరే మీ జీవితంలో ప్రవేశం చేయవచ్చండి. ఆ వ్యక్తి మీకు శుభ సూచనలు అయితే తీసుకురాబోతూ ఉన్నాడు. అన్ని విషయాల్లో కూడా మీకు ఈ వ్యక్తి కారణంగా అనుకూలత అనేది అధికంగా కనిపిస్తూ ఉందండి. మీకు శుభ గడియలు వచ్చేస్తాయని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా గురువు శుభ ఫలితాలు అయితే అనుకూలంగా ఇస్తాడు. మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. అలాగే ఉద్యోగం లేని వారికి ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ప్రమోషన్లు, వాళ్ళ బాస్ నుండి సపోర్ట్ కూడా ఉంటుంది.
అంతేకాదండి, ఈ రాశి వారికి కొలీగ్స్ నుండి, మీ ఆఫీస్లో మీ బాస్ నుండి కూడా ఈ సమయం అయితే చాలా మంచి ప్రశంసలు అయితే మీరు అందుకుంటారు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. మీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి ఫలితాలు మీరు చూస్తారు. ఇక శనీశ్వరుడు కూడా ఈ రాశి వారికి శుభ ఫలితాలు అయితే అనుకూలంగా అందిస్తున్నాడు. ఈ సమయంలో మీరు ఏదైనా శుభకార్యాలు చేసుకోవాలి అని అనుకున్నట్లయితే, అలాగే ఏదైనా గృహంలోకి వెళ్ళాలి అనుకున్నా సరే వెళ్ళవచ్చు. తద్వారా మీకు అన్నీ కూడా మంచి ప్రయోజనాలు జరుగుతాయి. అంతేకాదండి, ఏదైనా సరే బిజినెస్ స్టార్ట్ చేయాలి అని అనుకున్నట్లయితే మీరు మొదలు పెట్టవచ్చు. అన్నింటికీ కూడా మీకైతే ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఏ పని అనుకున్నా సరే అది సబబుగా సాగుతుంది. శనీశ్వరుడు మీకు 2025 సంవత్సరం మార్చి 29వ తారీఖు రాత్రి 9:44 నుండి కూడా 2025 సంవత్సరం డిసెంబర్ 31వ తేదీ వరకు కూడా ఈ శనీశ్వరుడు మీనరాశిలో సంచారం చేస్తాడు. అంటే వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి పంచమ భావంలో సంచారం చేస్తుంది. రజతమూర్తిగా సంచారం చేయడం ఈ వృశ్చిక రాశి వారికి అన్నీ కూడా శుభ ఫలితాలు, అనుకూలమైన ఫలితాలే శనీశ్వరుడు మీకు అందిస్తాడు. కాబట్టి మీకు ఉద్యోగం లేకపోయినా సరే, ఉద్యోగం లేని వారికి కూడా ఈ సమయం ఉద్యోగం కూడా వస్తుంది. ఉద్యోగం ఉన్న వారికి ప్రమోషన్తో పాటు వాళ్ళ బాస్ యొక్క సపోర్ట్ కూడా మీకు ఉంటుంది. ఏ పని అనుకున్నా సరే ఆ పని మీకు ఈ సమయంలో దివ్యంగా జరుగుతుందని చెప్పడంలో సందేహం లేదు. మీరు ఏం చేయాలి అని అనుకుంటున్నారు, మీకు అంతా కూడా మేలే జరగబోతూ ఉంది. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి మనమైతే ఇప్పుడు అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి, వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో కలగబోయే మార్పుల గురించి కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ సమయం శ్రమ అనేది ఫలిస్తుంది. తృతీయంలో శుక్రబలం ఈ సమయంలో అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఆర్థిక అభివృద్ధి కొరకు చేసే ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగుతాయి. తలచిన పనులన్నీ కూడా నెరవేరుతాయి. ఉద్యోగ వ్యవహారాలలో కొంచెం ఆచితూచి మీరు వ్యవహరించాలి. కీలకమైన సమయాలలో బుద్ధి బలంతో నిర్ణయాలు తీసుకోవాలి. ముఖ్యమైన వ్యవహారాలలో అప్రమత్తత అనేది చాలా అవసరమండి. అధికారులతో ఆచితూచి వ్యవహరించాలి. మనశ్శాంతి తగ్గకుండా మీరు చూసుకోవాలి. మీకు ఈ సమయం అంతా కూడా అనుకూలత అనేది ఉంటుంది. విష్ణు అష్టోత్తర శతనామావళి చదవడం మీకు శుభప్రదమైన మార్పులు కూడా కలిగిస్తుంది. మీ మీ రంగాలలో శ్రద్ధగా పనిచేసినట్లయితే మీకు మేలు జరుగుతుంది. కుటుంబ సభ్యుల సలహాలతో విజయాలు సాధిస్తారు. శారీరక శ్రమ కూడా పెరుగుతుంది. వివాదాలకు దూరంగా ఉండాలి. దుర్గా నామస్మరణ మీకు శుభకరమైన ఫలితాలు అయితే కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ వృశ్చిక రాశి వారికి ఈ సమయం అంతా అనుకూలంగా ఉంటుంది. ఈ రాశికి చెందినటువంటి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే ఈ రాశివారు అధికమైనటువంటి పట్టుదల అనేది కలిగి ఉంటారు. అందువలన వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశాలు అధికంగా ఉంటాయి. ఏదైనా సరే ఒక్క విషయాన్ని ఎదుటి వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం వీళ్ళది. ఆ విషయం నిజమైనా కావచ్చు లేదా అబద్ధమైనా కావచ్చు. వీరిని కానీ మనం చూస్తే కొద్దిగా చిరాగ్గా కనిపిస్తూ ఉంటారు. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఖర్చు చేయడానికి ఆలోచించే స్వభావం కూడా వీరిలో ఉంటుంది. అయినప్పటికీ కూడా అనవసరమైన ఖర్చులు చేస్తారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో అపేక్ష కూడా అధికంగా ఉంటుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ వృశ్చిక రాశి వారు కొన్ని సందర్భాల్లో వీరికి ఉన్న అలవాట్లు మితిమీరడం చేత వీరి యొక్క ఆరోగ్యం కూడా పూర్తిగా దెబ్బతినే అవకాశం అయితే ఉంటుందండి. అందుచేత వీరు దురలవాట్లకు ముఖ్యంగా దూరంగా ఉండాలి. ఈ రాశిలో జన్మించిన వారికి సహృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలకు చలించిపోయే మనస్తత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. వీళ్లలో కొంతమంది దేశాటనం చేసేవాళ్ళు కూడా ఉంటారని జ్యోతిష్య శాస్త్రం చెబుతూ ఉంది. ఈ రాశి వారు అన్ని వేళలా కూడా పనిచేయడానికి ఇష్టపడతారు. జీవితంలో అనేక సౌఖ్యాలను పొందాలనే వాంఛ వీరిలో అధికంగా ఉంటుంది. వేడుకలు, విలాసాలు వీరి జీవితంలో ముఖ్యమైన భాగాలుగా ఉంటాయి. ఈ రాశివారు జీవిత భాగస్వామిని, పిల్లలను కూడా ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. అంతేకాదు వారితో ఎక్కువ సమయం కాలం గడపడానికి కూడా ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే వీరికి చాలా ఇష్టం అండి. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి చాలా ఇష్టపడతారు. అలాగే స్నేహితులను ఏ విధంగా గౌరవించాలో కూడా వీరికి బాగా తెలుసు. ఈ రాశి వారికి దేవుడి మీద లోతైన విశ్వాసం అనేది ఉంటుంది. కారణం చేత ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే నిరుత్సాహపడకుండా ముందుకు సాగుతారు. జీవితంలో ఎన్ని అడ్డంకులు ఎదురైనా వాటిని వీరు చాలా ధైర్యంగా ఎదుర్కొంటారు. ఈ రాశి వారు చాలా చిన్న వయసులోనే డబ్బు సంపాదన చేయడం మొదలు పెడతారు. ఈ రాశి వారికి ముక్కుసూటిగా మాట్లాడే ధోరణి కూడా ఉంటుంది. ఏ విషయము కూడా వీరు మనసులో దాచుకోలేరు. అందుచేత వృశ్చిక రాశి వారిని కొందరు ద్వేషిస్తూ ఉంటారు. చూసారు కదండి, ఈ వృశ్చిక రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.